మాజీ సీఎం వైఎస్ జగన్ వ్యాఖ్యలను చంద్రబాబు కుటుంబ సభ్యులు తప్పుపట్టారు. ఖర్జూర నాయుడు, అమ్మనమ్మ దంపతులు తమ సంతానాన్ని ఎంతో క్రమశిక్షణగా పెంచారన్నారు. చంద్రబాబుతో భువనేశ్వరి వివాహం జరిగాక సీనియర్ ఎన్టీఆర్ రెండుసార్లు తమ గ్రామం నారావారి పల్లెకు వచ్చారని అన్నారు. చంద్రబాబు, భువనేశ్వరులు తమ అత్తమామలను ఎంతో ఆప్యాయంగా చూసుకునేవారని చెప్పారు. జగన్ వ్యాఖ్యల నేపథ్యంలో నారావారిపల్లెలో చంద్రబాబు బంధువులతో మా కరస్పాండెంట్ వర్మ మరిన్ని వివరాలు అందిస్తారు.
వైఎస్ జగన్ చంద్రబాబు కుటుంబం పైన సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు తన తల్లిదండ్రులను ఏనాడు పట్టించుకోలేదని, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా వాళ్లకు తిండి కూడా పెట్టలేదంటూ కూడా తీవ్ర ఆరోపణలు అయితే చేశారు. అయితే జగన్ చేసిన ఆరోపణలు మాత్రం చంద్రబాబు కుటుంబ సభ్యులు ఖండిస్తున్నారు. ప్రస్తుతం నేను నారావారిపల్లిలోని సీఎం చంద్రబాబు గారి నివాసం ముందే ఉన్నాను. ఇక్కడే చంద్రబాబుకు సంబంధించి కూడా ఆయన ఆ తమ్ముళ్ళు కానీ, ఆమె చెల్లెలు కానీ, అలాగే కజిన్ బ్రదర్స్ కానీ వీళ్ళంతా బంధువులంతా మనతో పాటు ఉన్నారు. అసలు ఆయన చెప్పిన వ్యాఖ్యలు, ఆయన చేసిన ఆరోపణలు ఎంతవరకు నిజం ఉన్నాయో కూడా ఒకసారి వాళ్ళ బంధువుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, మీరు చెప్పండి, మీరు ముఖ్యమంత్రి గారికి ఏమవుతారు మీరు చంద్రబాబు గారికి?
నేను చిన్నాయన కొడుకు. ఆయన మా నాయనకాడ పెద్ద ఆయన కొడుకు, వాళ్ళ నాయనకాడ చిన్న ఆయన కొడుకు. నేను నా పేరు నారా సుబ్రహ్మణ్యం నాయుడు. ఆయన పంతొమ్మిది వందల యాభైలో ఇక్కడ నారావారిపల్లిలో పుట్టాడు. ఈ గ్రామం మారుమూల గ్రామం అయినటువంటి వ్యవసాయదారుని యొక్క కుటుంబం. ఇక్కడ పుట్టడమే ఆయన చేసుకున్నటువంటి పుణ్యం. ఏడుకొండలవాడు పాదాల దగ్గర పుట్టాడు. ఈరోజు ఎంతో ఎదుగు ఎదిగాడు. ప్రపంచ దేశాలు కూడా పొగుడుతూ ఉన్నాయి. అటువంటి నాయకుడి మీద ఈ జగన్ గారు రాళ్ళేయటం, బురద చల్లటం అది హాస్యాస్పదం. కానీ
అంటే ఇప్పుడు చంద్రబాబు తండ్రి గారు ఖర్జూర నాయుడు గారు కానీ, అమ్మనమ్మ గారు కానీ వీళ్ళ వీళ్ళ ఎలా ఉండేవాళ్ళు ఈ గ్రామంలో?
ఖజూర్ నాయుడు
చంద్రబాబు గారితో వాళ్ళకి ఏ విధంగా తమ కుమారుడి పట్ల ఎట్లా వ్యవహరించేవాళ్ళు?
చంద్రబాబు నాయుడికి అమ్మా నాయన యొక్క క్రమశిక్షణ ఎక్కువగా ఉంది. వాళ్ళ క్రమశిక్షణతోనే ఈ రోజుకి కూడా ఆయన రెండున్నర మూడు గంటలకు నిద్రలేసి తన కార్యక్రమం చేసి తన ప్రెస్లోకి వెళుతున్నాడు. ఆయన అప్పుడు ఇచ్చినటువంటి తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఈ రోజు ఇంతవరకు కూడా ఆయన ఆ యొక్క దీంట్లోనే నడుచుకుంటూ ఉన్నాడు. తల్లిదండ్రులు ఇచ్చిన క్రమశిక్షణతోనే ఈ టైంలో ఈ వయసులో ఆ తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం దీంతోనే ఆయన నడుస్తూ ఉన్నాడు. అది చాలా గొప్పదనం చంద్రబాబు నాయుడు యొక్క తల్లిదండ్రులు ఇచ్చినటువంటి పుణ్యం.
ఖర్జూర నాయుడు గారు ఆయన ఎప్పుడు మరణించారు? అప్పుడు చంద్రబాబు గారు ఏ ఏ విధంగా పదవుల్లో ఉండేవాళ్ళు?
పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన మరణించాడు. ఆ రోజు ముఖ్యమంత్రి. ఆ రోజుకి కూడా తండ్రి అంటే అంత ప్రాణం, కొడుకు అంటే అంత ప్రాణం తల్లిదండ్రులకి ఇద్దరికి కూడా. ఎక్కడా కానీ నేను దగ్గర ఉన్నాను కదా, ఒక్క మాట నాయనా అయ్యా నాయనా అనేవాడే తప్ప ఏవి కోపంగా మాట్లాడేవాడు లేడు. ఆయన చంద్రబాబు నాయుడిని చూస్తే నవ్వుతూనే ఉంటాడు, మన కొడుకు ఇంత ప్రయోజకుడు అయ్యాడు, మనకి ఎంతకన్నా ఏం కావాలా అనేటువంటిది. ఆ ఎమ్మెల్యే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయినాడు. అయ్యో ఎక్కడ దెబ్బతింటాము అని దిగులు పడినాడు. బెల్లం అమ్మిన డబ్బు ఉండింది ఒక నలభై వేలు. ఆ నలభై వేలు రే బాధపడద్దు నేను ఇస్తున్నా అని చెప్పి బెల్లం డబ్బు కూడా ఇచ్చాడు. నువ్వు ధైర్యంగా ప్రచారం చేయి, మనం గెలుస్తాం అని తల్లిదండ్రుల యొక్క స్ఫూర్తి ఇచ్చిన దానివల్ల ఆ రోజు రెండున్నర రెండు వేల నాలుగు వందల ఓట్లతో గెలిచాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. ఆ ప్రోద్బలంతోనే, ఆ తల్లి తండ్రి ఇచ్చినటువంటి ప్రోద్బలంతోనే ఎమ్మెల్యేగా ముందుకెళ్ళాడు.
తండ్రి గారి తండ్రి గారి ప్రోద్బలంతోనే.
ఎవరికి కూడా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఉండాలి. అటువంటి ఆశీస్సులు తల్లిదండ్రులకి చంద్రబాబు నాయుడికి పుష్కలంగా ఉంది.
మీరు సోదరుడు, మీరు మీరు తమ్ముడు, చంద్రబాబు గారు తమ్ముడు.
తమ్ముడు
చిన్నప్పుడు తల్లిదండ్రులు ఆయన క్రమశిక్షణ ఎలా ఉండేది? ఎప్పుడైనా చంద్రబాబుని ఆయన్ని కొట్టేవారు ఏమన్నా ఏదైనా ఉండేవారు?
చేస్తాను. చిన్నప్పుడు ఏ నేను మా అమ్మా నాయన మమ్మల్ని ఏదైనా మాట్లాడితే ఊరికి అట్ట మందలించేవాళ్లే కానీ మా పెదనాయన మా పెద్దమ్మ ఏ రోజు అటనే దాఖలాలు నేను కళ్ళారా నేను చూడలేదు. మాటలు కూడా కోపంగా మాట్లాడరు. పాలు మాకు పాలు పిండేది ఎక్కువ, పాలు ఎక్కువగా ఇచ్చేవాళ్ళు ఆయనకి. ఒక గ్లాసు నిండా పాలు తాగుతాడు. తర్వాత మేము అన్నం సద్దన్నమే ఎక్కువ తింటాం మామూలుగా. తిని గానికి మూడు నెలలు ఆడతాం. నైనా మనం ఎద్దలు దోలాలంటే బాబు గారికి టవల్ కడతారు. ఆ టవల్ కడితే ఎద్దలు చుట్టూ తిరుగుతూ ఉంటాడు ఆయన.
ఆయన చిన్నప్పుడు
మిగతా పనులు చిన్నప్పుడు మిగతా పనులు పెద్దవాళ్ళు చేసుకుంటూ ఉంటారు కూలోళ్ళతో కూడా. మూడు నెలలు గానిగ ఆడేవాళ్ళం. మళ్ళీ కరెంటు గానికి వచ్చింది. కరెంటు గానిగలో కూడా ఆయన చెరుకులు పెట్టేవాడు గానికి. ఎందుకంటే కొంచెం జ్ఞానం తెలిసిన వాడు వేరే వాళ్ళైతే బండి కుసాలు ఉంటాయి, బెడేస్తారు, చక్రాలు ఇరిగిపోతాయి. అప్పుడు కూడా ఆయన ఏడ కందిపోతాడని బెల్లం ముద్దలు చేసే పని కూడా చేసి చెప్పడు, చెరుకులు పెట్టే తప్ప.
అంత జాగ్రత్త.
మా వ్యవసాయం చేస్తూ ఉన్నాం. వ్యవసాయం చేసేటప్పుడు కూడా మడక వెనక మడక దున్నాడే కానీ ముందు మడక ఏ రోజు దున్నలేదు. అది కూడా మనవాడు పోతే కందిపోతాడేమని ఆ దీంతో అంత రెస్పెక్ట్గా చూసుకున్నారు.
జాగ్రత్తగా.
ఆ గౌరవాన్ని ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే, అమ్మా నాయన పెట్టినటువంటి క్రమశిక్షణతోనే ఈ డెబ్బై ఐదు ఈ వయసులో కూడా వాళ్ళు ఇచ్చిన క్రమశిక్షణతోనే ఉన్నాడు చంద్రబాబు నాయుడు.
అదే క్రమశిక్షణతో ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ ఎన్టీఆర్కి అల్లుడు అయ్యారు, తర్వాత ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఆయన హైదరాబాద్కి తల్లిదండ్రుల్ని తీసుకువెళ్ళిన కానీ బంధువులను తీసుకువెళ్ళిన సందర్భాలు ఉన్నాయా?
ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆ తండ్రిని రెండేళ్లు ఆనే పెట్టుకున్నారు. నారా ఖర్జూర మా పెదనాయన్ని హ్యాపీగా చూసుకున్నారు. అక్కడ ఏదో కాలు జారటం ఏదో జరిగింది, ఆడ పాపం ఇబ్బంది పడినాడు, దాంతో ఆరోగ్యకరణంగా పడినాడు అంత తప్ప ఆ తండ్రిని అంత చక్కగా చూశారు. ఆయన ఎంత నవ్వుకునేవాడు. వాళ్ళు బలింతంగా తినమంటా ఉంటే ఏడ తినేది, చాలా నవ్వుకునేవాడు. ఇంత కోడాలు, ఇంత అదృష్టమైన కోడాలు వచ్చింది, అదృష్టమైన కొడుకున్నాడు భువనేశ్వరి గారు, అంత సంతోషం ఆయనకి.
భువనేశ్వర్ గారి గురించి.
మా పెద్దమ్మ కూడా అంతే, ఆమంటే అంత ప్రాణం, కోడాలంటే అత్తకు అంత ఇది, అత్తకు కోడాలంటే అంత ప్రేమ.
ఓకే,
అలాంటప్పుడు ఇంకా మీరు చూడలేదు, పెట్టలేదు, చేయలేదు అనేటువంటి అపనిందలు వేయటం ఎంత దారుణమైనా, చాలా తప్పది. ఒక ఈ లోకల్గా చెప్పండి.
ఒక ముఖ్యమైన ప్రశ్న అండి. ఆయన తమ వియంకుడు సాక్షాత్తు ఏదైతే ఎన్టీఆర్ గారు తారక తారక రామారావు గారితో ఏ విధంగా ఉండేవారు ఖర్జూర నాయుడు గారు?
నందమూరి తారక రామారావు గారు నేను చెప్తాను. ఆయన కుమార్తెని ఇవ్వాలని వచ్చాడు ఇక్కడికే, వచ్చి మాట్లాడాడు. అయ్యా నేను మా బిడ్డని ఇస్తున్నానంటే ఆయన చూడా నవ్వాడు. ఎందుకు నవ్వాడు? రామారావు అంటే అప్పుడు క్రేజ్, ఇటువంటి రామారావు కూతుర్ని మనకి ఇస్తున్నాడంటే మనకి ఎంతకన్నా ఏం కావాలనేటువంటి ఒక నవ్వు నవ్వాడు. ఎవరు? మా పెదనాయన. సినిమాలు చూస్తున్నారు నాయన అప్పుడు పెద్దవాళ్ళు, రామారావు యొక్క ఇది పెద్దది అప్పట్లో.
అవును.
అంతటా ఆయన కూతుర్ని మనకి ఇస్తున్నాడంటే మారుమూల ఉన్నటువంటి మనము, చంద్రబాబు నాయుడు ఒక మంత్రి ఈ దీంట్లో ఉన్నప్పుడు ఇస్తున్నాడంటే ఆయనకు అంతకన్నా ఏం, చాలా సంతోషంగా మాట్లాడాడు. పక్కన కూర్చొని చేయి తట్టాడు, ఆయన చేయి తట్టాడు, భుజం తట్టాడు రామారావు గారు వియ్యంకుడు.
వియంకుడు వింకు
అంత హ్యాపీగా ఆయన కూడా రెండు మూడు సార్లు వచ్చాడు రామారావు కూడా. బేష్, చాలా బేష్ అనుకొని పోయినాడు.
ఎక్కడ నారావారిపల్లికి వచ్చారు రామారావు గారు?
వచ్చారు వచ్చారు బసవతారక రామారావు గారు, రామారావు గారు ఇద్దరూ వచ్చారు.
వచ్చారు, చూసుకున్నారు.
వచ్చి మా ఇల్లుని చూసుకున్నారు. ఏ విధంగా ఇస్తామన్న వారంలోనే సెటిల్ అయిపోయింది. అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అవును.
ఆయన ఆధీనంలో జరిగిన సుబ్రహ్మణ్యం నాయుడు కాళహస్తి ఎమ్మెల్యే, జయచంద్ర నాయుడు, పిచ్చేటూరు జయచంద్ర నాయుడు, వాళ్ళ ఆ దీంట్లో వాళ్ళు మాట్లాడటం జరగటం జరిగిపోయింది, హ్యాపీగా జరిగింది.
సంబంధం అంతా బాగా
ఆ రోజుల్లో వాళ్ళని చూసుకున్నట్టు ఇంకెవరు కూడా చూడలేరండి. నేను చెప్తున్నాను, ఆ తల్లిదండ్రుల్ని వాళ్ళు చూసుకున్నట్టు ఇంక ఎవరు కూడా చూడలేరు, చూడబోరు కూడా.
అంతా ఒకటి ఆరోపణ.
అది మా వంశంలో, నారా వంశంలో లేదు తల్లిదండ్రులను చూడకుండా ఉండాలనే కొడుకులు లేరు.
లేదు.
మీరు ఇప్పుడు కూడా ఊర్లోకి వెళ్ళండి, ఏ బిడ్డ కూడా అంత చక్కగా చూసుకున్నారే కానీ చెడ్డ ఇది లేదు.
ఒక నిమిషం అయితే చంద్రబాబు గారు సోదరు ఉన్నారు, ఆమెతో కూడా మాట్లాడి కొన్ని మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎలా ఉండేవారు మీ బ్రదర్, మీ మీ అన్న మీ అన్న చంద్రబాబు కానీ, మీ మీ వదిన భువనేశ్వరి గారు కానీ, ఏదైతే తల్లిదండ్రులతో అమ్మన్నమ్మ ఖర్జూర నాయుడుతో వాళ్ళు ఎలా వ్యవహరించేవాళ్ళు?
మేము చిన్నప్పటి నుంచి చూ- మా మేము చిన్నప్పటి నుంచే చూస్తే అంత ఆమె ఆమె మర్యాదలు చేయడం అందరితో బాగున్నారు బాగున్నారు. అత్తను మామను బాగా చూసుకునింది. ఇట్లా ఆడపడుచులను కూడా వస్తే మాకు బాగుండారని మాట్లాడుతుంది. మర్యాదలు ఆయన కూడా పలకరిస్తాడు. మాకు ఏమి లోపాలు లేవు, వాళ్ళ మీద చెప్పుకోవడానికి ఏం లేదు.
మరి జగన్ గారు ఇంత తీవ్రమైన ఆరోపణలు, అంటే తల్లిదండ్రులకు తిండి తిండి కూడా పెట్టలేదు, వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళు అంత్యక్రియలు కూడా రాలేదు అని అంత పెద్ద పెద్ద ఆరోపణలు, మరి ఏమంటే ఏం చెప్తారు?
అవన్నీ ఊరికే ఉండలేక ఏదో ఒకటి అనాల అబద్ధాలు. అట ధర్మపాలన చేసిన ఆయన మీదకి ఇంకేదో ఒకటి అబద్ధాలు చెప్పాలి కదా. ఆ అబద్ధాలు అన్ని రేట్లు పెంచేసి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత టీవీలు కూడా చూడకుండా మానేసిన రోజులు ఉన్నారు అందరూ. టీవీలు కూడా చూసి పెట్టేవాళ్ళు కాదు వార్తలు కూడా. ఇప్పుడు చూస్తున్నారు,
ఇప్పుడు మీ అన్న వదిన చంద్రబాబు గారు కానీ భువనేశ్వరి గారు కానీ, ముఖ్యంగా భువనేశ్వరి గారు ఇక్కడ నారావారిపల్లి వచ్చినప్పుడు మీతో మీరు మీరు మరదలు మీ ఇతర బంధువులతో ఎలా ఉండేవాళ్ళు? మీరు మీరు అక్కడికి వాళ్ళ ఇంటికి హైదరాబాద్కి వెళ్ళారా?
బాగుంటుంది. పోయినాం పోయినాం పెళ్ళికి పోయినాము. మాకు ఏదన్నా పని ఉంటే పోతాము. పోయినా కూడా ఆమె మాట్లాడడం, మర్యాద చేయడము అవంతా మా బాగుంటుంది.
బాగుండేది. మామూలు సాధారణంగా అత్త అత్త కోడల మధ్య సహజంగా శత్రు మామూలు సాధారణంగా సహజ శత్రువులు అంటారు కదా.
ఏం మేము ఎప్పుడు మేము బాధపడము, ఎప్పుడు లేదు. అవును,
ఇప్పుడైతే భువనేశ్వర్ గారు బ్రాహ్మణ్ గారు కూడా చాలా బాగా బాగుంటున్నారు.
ఆమె
మరి అప్పుడు అమ్మన్నమ్మ గారితో భువనేశ్వర్ గారు అంటే అత్త కోడలు ఎలా ఉండేవాళ్ళు?
దేవత. ఆమె ఒకటే టోటల్గా చెప్పాలంటే ఆమె నారా ఫ్యామిలీకి దేవత. పెద్ద ఆమె, మా పెద్ద మా మా వదిన భువనేశ్వరమ్మ చాలా మంచి ఆవిడ.
మీ వదిన
అందరినీ గుర్తిస్తుంది, అందరితో బాగా మాట్లాడుతుంది. ఎప్పుడు వచ్చినా పండగకు మేమంతా వస్తే కూడా బాగుండారని పలుకుతుంది, అన్నీ మాట్లాడుతుంది.
మీ వదిన గారు కానీ మీ అన్నగారు చంద్రబాబు గారి, ఖర్జూర్ నాయుడు గారు అమ్మన్నమ్మ గారి తల్లిదండ్రుల పట్ల ఎట్లా వ్యవహరించేవాళ్ళు? హైదరాబాద్కి హైదరాబాద్కి తీసుకువెళ్ళారా ఇంటికి?
మంచిగా ఎవరు బాగా చూసుకున్నారు, బాగా తీసుకోమన్నారు, ఉన్నారు అక్కడ వాళ్ళు, బాగా చూసుకున్నారు, లోటేమీ లేదు.
లేదు.
అమ్మా నాయన చూసుకున్నాడు, తమ్ముడిని చూసుకోబట్టే ఇన్నేళ్ళు ఉన్నాడు ఆయన.
అవును అవును.
ఏమీ ప్రాబ్లం లేదు. వాళ్ళు ఏం చెప్పుకున్నామంతా పేకు అబద్ధాలు, ఏదో ఒకటి అనాలి. ఇప్పుడు ఈయన అంటున్నాడా, ఈయన ఎట్ట మాట్లాడుతున్నాడా?
అవును.
అది నేర్చుకోవాలా, పుట్టుకతో రావాలా. ఈయన పద్ధతి, ఈయన మాటలు, చంద్రబాబు అన్న మాటలు ఎట్లా ఉంటాయి.
అంటే జగన్ గారే కాదు, ఇప్పుడు చంద్రబాబు గారి తండ్రి గారు ఖర్జూర నాయుడు గారి గురించి కొంతమంది మంత్రులు అదే కొడాలి నాని లాంటి వాళ్ళు కూడా గతంలో వ్యాఖ్యానించారు. అప్పుడు కూడా చంద్రబాబు గారు ఏం స్పందించలే వాళ్ళ మాటలకి. మరి ఎట్లా చూడాలి ఈ విధంగా? ఆయన ప్రస్తుతం లేని కూడా లేరు ఖర్జూర నాయుడు గారు, వాళ్ళ మీద ఆరోపణలు, తల్లిదండ్రులు లేరు, వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు. ఆరోపణలు ఎట్లా మీకేమనిపిస్తుంది అవి వింటా ఉంటే?
బాధ కదా మాక, చూడలేదని చెప్తే బాధ కదా. నిజాలు చూసిన వాళ్ళు మేము, చూడని వాళ్ళు ఏదో ఒక అబద్ధాలు చెప్తారు. ఆ అబద్ధాలు వింటారు జనాలు. కొంతమంది వినొచ్చు, వినకపోవచ్చు. చంద్రబాబు నాయుడు ఈ మారిగా చేసినాడు అంటే ఎవరు నమ్మరు, ఎవరు నమ్మరు.
ఎవరు నమ్మరు.
అన్ని అబద్ధాలు. ప్రతి వాళ్ళు మాట్లాడే ప్రతి మాట ఎన్నెన్నో మాట్లాడున్నారు, మేము కూడా ఇన్నుండాము. అవంతా పద్ధతి కాదు పెద్ద ఆయన ఆ మాట అనడం. నలభై సంవత్సరాలుగా అనుభవం ఉన్న ఆయన
ఇప్పుడు వాళ్ళకి అనారోగ్యం వచ్చినప్పుడు తండ్రి ఖర్జూర నాయుడు గారికి కానీ అమ్మనమ్మ గారు అనారోగ్యంతో వల్ల ఉన్నప్పుడు చంద్రబాబు గారు వాళ్ళకి ఎలా చూసేవాళ్ళు? వాళ్ళకి సంబంధించి ఆసుపత్రి
బాగా చూసుకున్నారు, బాగా చూసుకున్నారు. మనసులు పెట్టడం, వాళ్ళు వచ్చి పోవడము అంతా బాగా చూసుకున్నారు. మా నాన్న హాస్పిటల్లో ఉంటే కూడా వచ్చి చూసేసుకున్నారు. లోకేష్ మా అన్న చూసినారు, చూసినారు, ఏం లోటు చేయలేదు.
లోకేష్ అదే ఇక్కడికి వచ్చి నారావారిపల్లి వాళ్ళని కానీ మీ బంధువులు కానీ అంత బాగా చూసుకుంటారు అక్కడ కానీ ఇక్కడ కానీ.
అందరినీ అందరితో మాట్లాడతాడు. నిన్న కూడా నిన్న చచ్చిపోయినాక కూడా కూడా ఊర్లో వాళ్ళతో మా బంధువులతో బాగా మాట్లాడుతున్నాడు అందరితో. అట్లంతా చేసే మనిషి కాదు ఆయన.
అవి కూడా బంధువులు చెప్తున్నారు. ఇంకా బంధువులు కూడా ఉన్నారు. మీరేమవుతారండి? మీరేమవుతారు చంద్రబాబుకి ఏమవుతారు?
నేను చంద్రబాబుకు కార్యకర్తని, కానీ ఫ్యామిలీ పరంగా మాకు అటాచ్మెంట్ చాలా ఉంది.
ఇక్కడ
అంత దూరం ఎందుకు ఆలోచిస్తారు? జగన్మోహన్ రెడ్డి రావణాసురుడు, రాముడిని ఆదర్శంగా తీసుకున్నాడు చంద్రబాబు. దీనికి దానికి పోలిక? వాడు ఎవడో జగను వాళ్ళ చిన్న ఆయన చంపి వాళ్ళ అక్క చెల్లెని చూడకుండా అమ్మను సరకడగా దరివేసి చెల్లికి ఏమీ లేకుండా చేసి అట్ట చేసిన వాళ్ళు మాట్లాడితే మేము పట్టించుకోవాల్సిన మాత్రం అవసరం మాకు లేదు. ఎందుకంటే ఇది రాముడి కుటుంబం, అది రాక్షస కుటుంబం. దానికి దీనికి పొంతనవద్దు, దాని గురించి చెప్పాల్సిన పనే లేదు. రాముడాడా రావణాసురుడాడా? ఇది రామరాజ్యం చంద్రబాబు.
అది ఇక్కడ మనం చూస్తున్నాం నారావారి పల్లెలో ఏదైతే చంద్రబాబు గారి సొంత అన్న తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ ఏదైతే జగన్ గారు చేసిన వ్యాఖ్యలను తప్పుపడుతున్నారో, ఆయన ఖర్జూర నాయుడు గారు అమ్మన్నమ్మ గారు క్రమశిక్షణగా చంద్రబాబును పెంచారని, వాళ్ళు ఆయన చిన్నప్పుడు వ్యవసాయ పనుల్లో కూడా సహకరిస్తూ కూడా చదువుకునే వాళ్ళని క్రమశిక్షణగా వ్యవహరించారని కూడా చెప్తున్నారు. అలాంటి వ్యక్తి పట్ల ఇలాంటి
ఇది రాముడు పాలన, అది రాక్షస పాలన. రా.
అది వీళ్ళ బంధువులంతా కూడా తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా ఆరోపణలు, అసత్య ఆరోపణలు చేస్తున్నారని కూడా వాళ్ళంతా ఆరోపిస్తున్నారు. తమ హైదరాబాద్కు తమ అన్నా వదిలిని తీసుకువెళ్తారు చంద్రబాబు, భువనేశ్వరి ఎంతో బాగా చూసుకుంటా ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రులను చూసుకున్నారు, సోదరులను చూసుకున్నారు, ఇలాంటి ఆరోపణలు సరికాదని చెప్పి కూడా వీళ్ళంతా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఏదైతే వైఎస్ జగన్ తన చంద్రబాబు తల్లిదండ్రుల మీద చేసిన ఏదైతే వ్యాఖ్యలు చేశారో దానికి సంబంధించి నారావారిపల్లెలో చంద్రబాబు గారి బంధువులు కానీ మిగతా గ్రామస్తులు చెప్తున్న విషయాలు. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Naravaripalle.